Hi friends, good afternoon, welcome back to my channel. ఈరోజు మాది మార్నింగ్ టిఫిన్లో ఇడ్లీ ఎలా చేశానో చూడండి. నా వీడియో మొత్తం రివర్స్లో వస్తుంది, రివర్స్లో చూడండి. కొంచెం వెరైటీ ఉండాలని నేనే రివర్స్లో పెట్టానండి. ఈ చట్నీ అనేది పల్లి చట్నీ అండి. నేను ఎలా చేశాను అనేది ఇందులో రివర్స్లో ఉంది చూడండి. మొత్తం అంటే వెనక నుంచి ముందుకు వస్తుంది. ఆరోహణ క్రమ అవరోహణ క్రమం అండి. ఆరోహణ అంటే చిన్న నుంచి పెద్ద, అవరోహణ అంటే పెద్ద నుంచి చిన్న అనమాట. ఇగో పల్లి చట్నీ అయితే ఇలా చేశానండి. ఎలా చేశానో చూడండి, ఎలా ఎంత మంచిగా ఉందో చూసారు కండి. మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. ఎలా ఎలా చేశానో చూడండి. మొత్తం ఇందుకు కావాల్సినవన్నీ లాస్ట్లో కనిపిస్తాయి అన్నమాట. ఫస్ట్ ఏం చేసినాను, అయిన చట్నీతోటి ఇడ్లీ చూపించినాను. తర్వాత ఒక బౌల్లో తీసుకున్న చట్నీ చూపించాను, పోపు చేసినది. నేను తర్వాత పోపు కలిపేది చూపించాను అనమాట. ఇదన్నీ ఎట్లా చేసుకునేదని ఇట్లా వెనకకు వస్తుంది, రివర్స్లో వస్తుంది అనమాట. చూడండి, కలిపేసాను పోపు. ఇందులోకి ఏమేమి చేశానో చూడండి, ఓకేనా. ఇలా మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది పల్లీ చట్నీ అయితే. ఉంటే పుట్నాలు వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు అండి. ఇది పచ్చి కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, లే కాకపోతే నేను వేయలేదు. ఇందుకు ఏమేంటి అంటే పల్లీలు, పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క అండ్ ఒక టమాటా, మూడు నాలుగు పచ్చిమిర్చి వేసాను, అల్లం ముక్క వేసాను, కొంచెం రెండు రెబ్బల చింతపండు వేసానండి. సాల్ట్ వేసేసి మిక్సీకి వేసేసుకున్న, పోపు చేసేసిన. పోపులో క్రిస్పీ క్రిస్పీగా ఉండాలని మినపప్పు పోపులో వేసాను అనమాట. కరివేపాకు, ఎండుమిర్చి, పోపు గింజలు వేసి పోపు చేసిన, అది కలిపేసిన. ఎక్సలెంట్గా ఉందండి టేస్ట్ మాత్రం. మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. వీడియో మాత్రం చివరి వరకు చేయండి. పోపు చేసుకునేది వస్తుంది చూడండి ఈ వీడియోలోనే ఎలా పోపు చేసాను. కొంచెం అది పల్లీలు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. నేనైతే కొంచెం ఆయిల్ వేసే ఒక రెండు స్పూన్లు అంత ఆయిల్ వేసేసి అందులో మినపప్పు వేస్తాను. కొన్ని కాకపోతే పక్కన వేయించి పెట్టుకొనైనా అందులో చట్నీలు వేసుకోవచ్చు అనమాట. చట్నీ అప్పటికప్పుడు తింటేనేమో టేస్టీగా అనిపిస్తుంది. ఈ నానవు ఈ మినపప్పు ఇది కరకర అంటుంది అనమాట పండు పంట కింద. అదే కా కాసేపు చట్నీ ఎక్కువసేపు ఉన్నదనుకోండి, మినపప్పు అనేది నానిపోతుంది. నానిపోకుండా వెంటనే చట్నీ చేయంగానే వెంటనే తినేస్తే బాగుంటుంది. లేదా మనకు అట్లనే మినపప్పు బాగుండాలంటే ఈ పల్లీలు వేయించినట్టే మినపప్పును కూడా వేయించి పక్కకు పెట్టుకొని మనం ఎప్పుడైతే చట్నీ వేసుకుంటామో అప్పుడు కొంచెం చట్నీలో వేసుకుంటే కూడా బాగుంటుంది మినపప్పు అనేది. హోటళ్ళల్లో హోటళ్ళలోనైతే అట్నే చేస్తారు కదండి. చూడండి, పోపు అయితే ఈ విధంగా చేశాను. ఇందులో కరివేపాకు కూడా వేసాను, ఉంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. పోపు గింజలలో ఉందనేసి నేను వేయలేదనమాట. మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎక్సెల్ ఎక్సలెంట్గా ఉంటుంది. కొంతమంది వెల్లిపాయ వేస్తారండి చట్నీలో, నేను మాత్రం వెల్లిపాయ వేయను.
అల్లం వేస్తానండి. అల్లం వేస్తే నాకు చట్నీ మంచిగా అనిపిస్తుంది. ఇంకో పల్లీలు ఇలా పొట్టు తీసాను. వేయించిన తర్వాత చాటలో వేసుకొని ఫస్ట్ ఎలా వేయించుకున్నానో లాస్ట్కి వస్తుంది చూడండి, భలే ఉంది కదా. అందరూ ముందు నుంచి వెనకకు పెడితే నేను వెనక నుంచి ముందుకు పెట్టానండి ఈ వీడియో. మీరు ఏదన్నా అందరు చేసినట్టు మనం ఎందుకు చేయాలనేసి నేను ఇలా చేశాను అనమాట. రివర్స్లో వీడియో వస్తుందనమాట. అప్పుడప్పుడు ఇట్లా రివర్స్లో వీడియో చేస్తాను. ఓకేనా? Thank you for watching. Bye.